తమ ఉద్యోగుల ఉత్పాదకతను పెంచేందుకు కంపెనీలు పలు చర్యలు తీసుకుంటాయి. మెరుగైన పని జీవిత సమతుల్యత ఉన్నప్పుడు ఉద్యోగులు మెరుగ్గా పనిచేస్తారని, కంపెనీలు మరింత ప్రయోజనం పొందుతాయని అనేక అధ్యయనాలు వెల్లడించాయి. చాలా పెద్ద కంపెనీలు తమ ఉద్యోగులకు అద్భుతమైన సౌకర్యాలను అందించడంలో ప్రసిద్ధి చెందాయి. వాటిలో మైక్రోసాఫ్ట్ కూడా ఒకటి. ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న వీడియో ఈ వాస్తవాన్ని నిర్ధారిస్తుంది. Microsoft India ఉద్యోగులు ఒక వీడియోను రూపొందించారు. వారి పని వాతావరణం గురించి ప్రజలకు చెప్పారు. వీడియోలో మైక్రోసాఫ్ట్ ఉద్యోగులు తమ కార్యాలయానికి సంబంధించిన పలు విషయాలను అందులో చూపించారు. ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలో పనిచేయటం వల్ల కలిగే ప్రయోజనాలను తెలియజేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్న వీడియోను మైక్రోసాఫ్ట్ హ్యాండిల్ కూడా వ్యాఖ్యానించింది. Viral video Microsoft India Hyderabad కార్యాలయం సంగ్రహావలోకనాలను చూపుతోంది. ఆఫీస్ క్యాంపస్ అందాలు వీడియోలో కనిపిస్తున్నాయి. కార్యాలయ ప్రాంగణం ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. సమృద్ధిగా పచ్చదనం కలిగి ఉంది. మైక్రోసాఫ్ట్ నుంచి ఉచితంగా స్నాక్స్, ఫిల్టర్ కాఫీ, బోలెడన్ని మైక్రోసాఫ్ట్ టీషర్ట్లు లభిస్తాయని ఉద్యోగులు చెబుతున్నారు. సోషల్ మీడియాలో వినియోగదారులు ఎక్కువగా ఇష్టపడే విషయం ఏంటంటే, ఉద్యోగులు విశ్రాంతి తీసుకోవడానికి కార్యాలయంలోనే అందమైన నాప్ రూమ్లను రూపొందించారు. ఇక్కడ ఉద్యోగులు తమ అలసటను తొలగించి రిఫ్రెష్గా ఉంటారు. మైక్రోసాఫ్ట్ ఉద్యోగులు తమ సంస్థ నుండి మొత్తం నగరానికి ఎయిర్ కండిషనర్డ్ షటిల్ బస్సు సేవలను పొందుతారని చెబుతున్నారు. ఎక్కడి నుంచైనా పనిచేసే సౌలభ్యం వారికి లభిస్తుంది. మొత్తం మీద మైక్రోసాఫ్ట్ ఉద్యోగులకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ క్రియేట్ చేయడంలో కంపెనీ సహాయం అందజేస్తుంది. మైక్రోసాఫ్ట్ తాజాగా యాపిల్ని అధిగమించి ప్రపంచంలోనే అతిపెద్ద లిస్టెడ్ కంపెనీగా అవతరించింది. ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ ప్రపంచంలోనే $3 ట్రిలియన్ కంటే ఎక్కువ మార్కెట్ క్యాప్ కలిగి ఉన్న ఏకైక కంపెనీ. భారతదేశంలోని హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ కార్యాలయం 54 ఎకరాల క్యాంపస్లో నిర్మించబడింది. మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు 24 గంటల అంబులెన్స్, ఫార్మసీ, ప్రతి ఫ్లోర్లో మీటింగ్ ఏరియా, అవుట్డోర్ యాంపిథియేటర్, వ్యాయామశాల వంటి సౌకర్యాలను అందిస్తామని పేర్కొంది.